Telangana రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులను అయితే కొత్త పెన్షన్ డబ్బుల కిందగానైతే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దాదాపు ఈ వీడియో చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఈ ఫిబ్రవరి నెలలో అయినా చివరికి కొత్త పెన్షన్ డబ్బులను ఇస్తారా ఇవ్వరా అన్నది మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన మహిళలు కానీ ఇటు పెన్షన్ లబ్ధిదారులు కానీ ఎవరైతే ఉన్నారో ఇటు మహిళలు అయితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధుల కోసం ప్రతి నెల ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బుల కోసం, అదేవిధంగా ఇటు పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, అదేవిధంగా ఎయిడ్స్ వంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన అప్డేట్స్ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో వివరాలు క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా ఈ నెలలో మనకి ఏదైతే జనవరి నెల చివరి వారంలో ఇచ్చినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఇంకా ఈ ఫిబ్రవరి నెల ఏదో ఏ తారీఖు వరకు జమ చేస్తారు, ఇక ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటి, ఇంకా పెన్షన్ డబ్బులు ఇంకా ఎప్పటి నుంచి జమ చేయనున్నారో మిగతా వారికి జమ కానటువంటి వారికి అన్నది వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలుకే లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే కీలకమైన శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ప్రతి నెల రెండు వేల రూపాయలు ఎవరైతే తీసుకుంటారో అటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఇక ఇటు నాలుగు వేల రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో ప్రతి నెల అటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను అయితే త్వరలో రిలీజ్కి ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. గ్రీన్ సిగ్నల్ని కూడా ఇవ్వడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియలో ఆర్థిక శాఖకు నిధులు సర్దుబాటు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు దాదాపు ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలల్లోనే ఏదో ఒక నెలలో కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని సమాచారం. ఇక ఇటు మహిళలకు చూసుకున్నట్లయితే మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల నిధులు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు అనేది మనకి మహాలక్ష్మి పథకం కింద డబ్బుల కింద కూడా మనకి త్వరలో దీనిపైన అయితే ప్రకటన రానుంది. ఇక రానున్నటువంటి మూడు నెలల్లో ఇది కూడా జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇవన్నీ ఇలా ఉండగా ఈ నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరికీ జమ కానటువంటి పెన్షన్ లబ్ధిదారులకి తిరిగి వచ్చే నెలలో అంటే ఈ ఫిబ్రవరి చివరి వారంలో ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులలో జ జనవరి నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని జమ కానటువంటి నెల పెన్షన్ డబ్బులను అయితే కలుపుకొని అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీరైతే K Y C updates, N P C I link updates తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.